ధనుర్మాసం అంటే భక్తులకు చాలా ప్రత్యేకమైన నెల. ఈ నెలను భగవంతునికి అత్యంత ప్రీతికరమైనది అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ విష్ణువు యొక్క అనుగ్రహం పొందటానికి ఈ ధనుర్మాసంలో పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. ఇవి పాటిస్తే మనకు అదృష్టం, శాంతి, అభివృద్ధి అన్నీ కలుగుతాయి. ధనుర్మాస ప్రాముఖ్యత. ఈ నెల మొత్తం దేవుడి స్మరణలో ఉండాలని చెబుతారు. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించే కాలం నుంచి మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో భగవంతునికి చేసే పూజలు ఎంతో శక్తివంతమైనవని శాస్త్రాలు చెబుతాయి. విష్ణు పూజ ప్రాముఖ్యత. ఈ మాసంలో సూర్యోదయానికంటే ముందే లేచి పూజలు చేయటం ఎంతో శ్రేయస్కరం. ఈ మాసంలో చేసిన దానం పుణ్యకార్యాలకు ఎన్నో రెట్లు ఫలితాలు వస్తాయి. సూర్యోదయానికి ముందే లేచి పూజలు చేయాలి. ఉదయాన్నే స్నానం చేసి మన గుడిలో దీపం వెలిగించటం శుభప్రదం. ప్రతిరోజు విష్ణు సహస్రనామం లేదా సుప్రభాతం చదవండి. తులసి దళాలు, పుష్పాలు ఉపయోగించి పూజలు చేయటం ద్వారా విష్ణు అనుగ్రహం పొందవచ్చు. పేదలకు భోజనం అందించటం ధనుర్మాసంలో చాలా శ్రేయస్కరం. ధనుర్మాసంలో ఆధ్యాత్మికత కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. ఈ నెలలో విష్ణు ఆలయం సందర్శన అనివార్యమైనది. సాయంకాలం సమయంలో దీపారాధన చేసి హారతి ఇవ్వటం విశేషమైనది. ధనుర్మాసంలో శుక్రవారాలను ప్రత్యేకంగా జరుపుకోవటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున క్రమంగా దీపాలు వెలిగించి పాడి పంటల అభివృద్ధి కలుగుతాయని పూజలు చేయటం మంచిది. ఈ మాసంలో తిండి విషయంలో శుద్ధి చాలా ముఖ్యం. సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. మాంసాహారం, మద్యపానం వంటివి పూర్తిగా మానేయాలి. ఉపవాసం చేయటం. శనివారం లేదా ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఫలప్రదం. ఆంధ్రప్రదేశ్లో ధనుర్మాస ఉత్సవాలు ఈ కాలంలో చాలా ముఖ్యమైనవని చాలామంది పెద్దలు పెద్ద పెద్ద పూజలు చేసే అలవాటు ఉంటుంది. తిరుపతి దేవాలయం, భద్రాచలం పుణ్యక్షేత్రాల్లో సందర్శించటం ఎంతో శ్రేయస్కరం. ధనుర్మాసంలో మార్గశిర ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున సత్యనారాయణ స్వామి పూజ చేస్తే మనలో శుభ ఫలితాలు పొందుతాయి. ఈ కాలంలో తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం భగవంతుణ్ణి ప్రత్యేక ప్రార్థనలు చేయండి. ప్రతిరోజు తెల్లవారుజామున పూజ సమయంలో మీ కుటుంబానికి మంచి జరగాలని కోరుకోండి. ధనుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ఈ నెల పుణ్య కార్యక్రమాలను, పూజలకు ప్రత్యేకంగా కేటాయించండి. మనలో ఉన్న ప్రతి చిన్న చిన్న మంచి పనికి ఈ కాలంలో దైవం అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఈ సూచన పాటించి మీ జీవితంలో శుభంగా మార్చుకోండి. ధనుర్మాస శుభాకాంక్షలు.